పోరాడి సాధించుకున్న కార్మిక హక్కులను హరిస్తున్న పాలకులకు రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ పిలుపునిచ్చారు. ప్రపంచ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో కార్మిక వాడల్లో ఎర్ర జెండాలు రెపరెపలాడాయి. శ్యామలా సెంటర్లో స్తూపం వద్ద అరుణ పతాకాన్ని సిఐటియు సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్ ఆవిష్కరించారు. అనంతరం శ్యామలా సెంటర్ నుండి ప్రదర్శనగా కార్మిక వర్గం బయలుదేరి మెయిన్ రోడ్ మీదుగా కోటగుమ్మం వరకు ప్రదర్శన నిర్వహించారు. తొలుత నగరంలో ఆంధ్ర పేపర్ లిమిటెడ్ వద్ద సిఐటియు పతాకాన్ని పేపర్ మిల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు టి అరుణ్ ఎగురవేశారు. పది కార్మిక సంఘాల నాయకులు, కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. రాజా థియేటర్ వద్ద బిల్డింగ్ వర్కర్స్ ఆధ్వర్యంలోను, జాంపేట రిక్షా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలోను, నందం గనిరాజ్ సెంటర్లో ఆటో వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలోను, ఓఎన్జీసీ బేస్ కాంప్లెక్స్ వద్ద, హార్లిక్స్ ఫ్యాక్టరీ వద్ద, సదరన్ డ్రగ్స్ పరిశ్రమ వద్ద, సర్వారాయ బాటిలింగ్ యూనిట్ వద్ద అంగన్వాడీ ఆశా కార్మికులు, పంచాయతీ కార్మికులు, ఇరిగేషన్ ఉద్యోగులు, medical and sales representatives union, private hospitals employees union వాటితో పాటు జిల్లాలో వివిధ ప్రాంతాల్లో సిఐటియు ఆధ్వర్యంలో పతాక ఆవిష్కరణలు జరిగాయి. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ మాట్లాడుతూ, గత పదేళ్ల కాలంలో దేశంలో కార్మిక వర్గం పైన, వారు పోరాడి సాధించుకున్న హక్కులపైన తీవ్రమైన దాడి జరిగిందని అన్నారు. కనీస వేతనాలు లేక పెరిగిన ధరల్లో చాలీ చాలని జీతాలతో కార్మికులు బ్రతుకు భారమైపోయిందని అన్నారు. మరో ప్రక్క దేశ సంపదను, సహజ వనరులను ఆదాని, అంబానీలకు దోచిపెట్టారని విమర్శించారు. పరిశ్రమల మూత, ఉద్యోగాల కోత, వేతనాల స్తంభన, ధరల పెరుగుదల ఇలా ప్రజల నడ్డి విరగ్గొట్టారని, ఇలాంటి పాలకులకు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు సీనియర్ నాయకులు టిఎస్ ప్రకాష్, పోలిన వెంకటేశ్వరరావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ఎస్ మూర్తి, కోశాధికారి కెఎస్వి రామచంద్రరావు, ప్రధాన కార్యదర్శి బి రాజులోవా, ఉపాధ్యక్షులు కరి రామకృష్ణ, పి తులసి, ఎన్ సత్యరాజు, శారద, సునీత, అన్నామణి, హవేల దుర్గా, నాగమణి, లక్ష్మి, రాధ, విద్యాసాగర్, ఎస్ వెంకటేశ్వరరావు, I Subrahmanyam, N Raja, Murali, Tatarao, Bhaskar, V Ramu, Gopal, Randeep తదితరులు పాల్గొన్నారు.